ఇవాళ మన స్టోరీ గర్భవతి భార్య హింసించే చెల్లి. అమ్మో, ఈయన వచ్చే టైం అయింది, వంట అవ్వకపోతే తిట్టేస్తారు.
వదినా,
హా, ఏంటి బన్నీ?
వెళ్ళి కాఫీ తీసుకురా.
హా సరే అమ్మా. ప్రెగ్నెంట్గా ఉన్నాను, పని చేసుకోలేకపోతున్నాను. తన కాఫీ అయినా తను పెట్టుకోవచ్చు కదా.
సిరి,
ఇదిగోనమ్మా కాఫీ.
అన్నయ్య వచ్చేస్తున్నట్టున్నాడు, వెళ్ళు కాఫీ తీసుకో అన్నయ్య.
చదువుకునే పిల్లవి నువ్వు పెట్టేవేంటమ్మా? మీ వదిన ఏం చేస్తుంది?
వదిన ప్రెగ్నెంట్ కదన్నయ్య, పడుకునే ఉంటుంది. పొద్దున్నే లేచి అన్ని పనులు చేసి ఇంకా చదువుకోవడానికి అసలు టైం ఉండట్లేదు.
అవునా, నేను మాట్లాడతానులే అమ్మా, నువ్వు వెళ్ళు.
అమ్మా, అన్నం పెట్టమంటారా అండి?
పనంతా నా చెల్లి చేత చేయించి నువ్వేదో కష్టపడిపోతున్నట్టు చేస్తున్నావేంటి?
తను చదువుకునే పిల్ల కదండి, తన చేత నేను పని చేయించడం ఏంటి?
చాలు చాలు, ఆపు నీ నాటకాలు, నాకు అన్నీ తెలుసు.
నేను చెప్పింది మీరు అసలు నమ్మట్లేదు.
సరే సరే సరే, అవన్నీ వదిలే. ఇదో నీ పుట్టినరోజు వస్తుంది కదా, నీకు నేను చీర తీసుకొచ్చాను చూడు.
వావ్, శారీ చాలా బాగుందండి. శారీ చాలా బాగుందండి, నిజంగా నాకు చాలా నచ్చింది. కానీ చాలా కాస్ట్ ఉంటుందేమో కదండి.
అవన్నీ ఎందుకే, నీకు నచ్చింది కదా. సరే, నేను రెస్ట్ తీసుకుంటాను కాసేపు.
అబ్బా, ఈ శారీ చాలా బాగుంది.
వదిన, మా కాలేజ్లో ఫంక్షన్ ఉంది, ఈ శారీ నాకు చాలా బాగుంటుంది, నువ్వు ఒక్కసారి ఇచ్చేవంటే.
నాకు ఇది ఆయన బర్త్డే కట్టుకోమని ప్రేమగా తెచ్చిచ్చారమ్మా. బీరువాలో ఇంకా నాకు చాలా శారీస్ ఉన్నాయి కదా, నువ్వు అవి తీసుకో.
నీ పాత చీరలు కట్టుకోవడానికి నేను ఏమైనా ముష్టిదాన్నా? ఈ చీర ఏమైనా నీ పుట్టింటి నుంచి తెచ్చిందా? ఇలాగే.
ఆయనకి చెప్తే తను బ్యాడ్ అయిపోతుందేమో, పోన్లే చిన్నపిల్లే కదా.
ఇదేంటమ్మా ఈ చీర నువ్వు కట్టుకుంటున్నావేంటి?
అది అన్నయ్య, వదినా.
చీరంట చీర, బోడి ముష్టి చీర తీసుకొచ్చి ఏదో పెద్ద డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చినట్టు నా మొహాన్ని కొట్టాడు. ఛీ,
అదేంటి వదినా, అన్నయ్య అంత కష్టపడి సంపాదించి నీ మీద ప్రేమతో తీసుకొస్తే అలా విసిరేకు, తీసుకో.
బోడి సంపాదన అంత వేస్ట్ అయిపోతే నువ్వే కట్టుకో.
అది జరిగింది అన్నయ్య.
సరే సరే, ఊరుకో, ఏడవకు.
దాన్ని బ్యాట్ చేసి చీర పట్టేశా.
అండి అన్నం పెట్టినా?
నీ మొహం చూస్తేనే చిరాకుగా ఉంది, నాకు అన్నమే వద్దు. హే, నీకు ఏడు నెలలు వచ్చింది కదా, రేపు మీ పుట్టింటికి వెళ్ళు.
పుట్టింటికా? మా
వదినా చాలా ఆకలిగా ఉంది, అన్నం పెట్టవా?
నువ్వు ఒకసారి అవుతావా? పుట్టింటికి ఏంటండి, మా వాళ్ళు పేదవాళ్ళని తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు.
పెళ్లికి ముందే మా వాళ్ళు డెలివరీలు అవి చేసేంత స్తోమత లేదని చెప్పారు కదండి.
అవన్నీ కాదు, చిన్నపిల్ల అన్నం పెట్టమని ఎందుకు పెట్టలేదు? అక్కడే తెలుస్తుంది నీ వ్యక్తిత్వం ఏంటో.
మీ చెల్లి చిన్నపిల్ల, దాని గురించి మీకు పూర్తిగా తెలుసా?
ఆపో.
మనతో పెట్టుకుంటే అలాగే ఉంటుంది మరి.